nara lokesh గారి పేరు చెప్తే వైసీపీ వాళ్ళకి ఒక విధమైనటువంటి భయం పట్టుకుందండి. వణుకుపోతున్నారు వాళ్ళు. లోకేష్ గారిని తలుచుకున్నాకే వాళ్ళు భయంగా ఉంది. వాళ్ళు ఇంకో మాట ఏమంటున్నారంటే, chandrababu నాయుడు గారు చాలా బెటర్, ఆయన పాలిటిక్స్ చాలా బెటర్, ఈయన వల్ల మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం, కనీసం కనికరం లేదు ఈయనకి, ఈయన వెంటనే స్పీడ్ యాక్షన్ తీసేసుకుంటున్నాడు. అదే chandrababu నాయుడు గారు అయితే మా ఆటలు సాగేవి, మేము ఎంత చేసినా కానీ చివరికి వచ్చేసరికి ఎంతో కొంత తగ్గేవాడు, ఇతను తగ్గేదే లే అంటున్నాడు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు తెగ మల్ల గుల్లాలు పడిపోవటం, nara lokesh గారి పేరు చెప్తే జడిసి చచ్చిపోతున్నారటండి. ఇది పెద్ద వైరల్ టాపిక్ అయిపోయింది ఇప్పుడు, పెద్ద ఇష్యూ అయిపోయింది ఇప్పుడు. ఇది నిజంగా కూడా అసలు ఏంటి అనేది మనం ఒక్కసారి దీని మీద విశ్లేషణ చేసుకుంటేనండి, రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామాలన్నీ చూస్తూ ఉంటే లోకేష్ గారు ఆయన అందరూ సాఫ్ట్ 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 అనుకున్నారు. సాఫ్టే దేనికి సాఫ్టు? ప్రజాసేవకి సాఫ్టు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తేటానికి సాఫ్టు, ప్రజలతో మాట్లాడేటప్పుడు సాఫ్ట్, ఇంతవరకు సాఫ్ట్. కానీ అక్రమార్కుల విషయంలో మొత్తం మాత్రం నిజంగా విక్రమార్కుడే. ఎలా ఉంటుందంటే, తప్పు చేసిన వాడిని శిక్షించడంలో కనికరించడు, బాబుగారిలాగా నాంచడు, దగ్గరికి వచ్చిన తర్వాత మెత్తబడిపోడు. తప్పు చేసిన వాడికి శిక్ష పడాల్సిందే, అది కూడా స్పీడ్గా పడాలి. వాళ్ళు వైసీపీ అవ్వచ్చు, టీడీపీ వాళ్ళైనా సరే, టీడీపీ వాళ్ళైనా కానీ ఇతనే ఉపేక్షించడు. అసలు ఇది ఎలాగనేది మీకు చెప్పనా? మీరు ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకుంటే మిథున్ రెడ్డి వ్యవహారం ఉందండి. ఈ మిథున్ రెడ్డి వ్యవహారం మద్యం కుంభకోణం అనేది చాలా పెద్ద కుంభకోణం. కేవలం డబ్బు మాత్రమే తినేసి ఊరుకున్నారా వీళ్ళు? లేదు, ప్రజల ఆరోగ్యాన్ని మొత్తం హరింపజేసేసారు. వాళ్ళ కిడ్నీలు, లివర్లు మొత్తం తినేశారు డబ్బుతో పాటు. మరి అటువంటి వాళ్ళని క్షమించాలంటే క్షమించకూడదు. అక్కడ లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం చాలా కఠినమైన నిర్ణయం. నిజంగా తీసుకోవాల్సిందే ఆ నిర్ణయాన్ని. వెంటనే మిథున్ రెడ్డితో పాటు ఈ మద్యం కుంభకోణంలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ తీసుకు అరెస్ట్ చేయించేశాడు. ఎక్కడ కనికరం, దయ, జాలి ఏమి చూపెట్టలేదు. అతను ప్రజల్లోనే దృష్టిలో పెట్టుకున్నాడు, ప్రజల ఆరోగ్యాలు దృష్టిలో పెట్టుకున్నాడు, ప్రజా ధనాన్ని దృష్టిలో పెట్టుకున్నాడు. తీసుకెళ్ళి పాడేశారు. దీంతో కటకటలాడిపోతున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డికి గురువులు అంటాడు, అతని కొడుకు మిథున్ రెడ్డి. వాళ్ళకి దారి లేకుండా చేసాడు nara lokesh గారు.
అయిపోయింది కదండి. ఇక రెండోది, మొన్న జరిగినటువంటి పులివెందుల ఎలక్షన్ నిన్నే కదా రిజల్ట్స్ వచ్చాయి. ఈ ఎలక్షన్ యాక్చువల్లీ 2020లో ఖాళీ జరిగింది. అక్కడ జెడ్పీటీసీ ఏదో అతనికి యాక్సిడెంట్ జరిగితే అప్పుడు ఖాళీ జరిగితే మరి అప్పుడే ఎలక్షన్ పెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి హయాంలో. కానీ అప్పుడు ఎలక్షన్ కమిషను దాటవేసే ధోరణి చేసింది. దానికి స్టేట్ గవర్నమెంట్ కూడా సహకరించింది. ఆ నిమ్మగడ్డ రమేష్ ఎవరో ఉండేవారు అప్పుడు ఎలక్షన్ కమిషను. అతను కూడా పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపెట్టలేదు, జగన్ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. అది అలా ప్రొలాంగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి నీలం సహాని కూడా ఈ ఎలక్షన్ కమిషనర్ ఏవైతే ఉన్నాడో అతను ఏమన్నాడంటే, ఇక 11 నెలల్లో 10 నెలల్లో ఉంది కదా, అందరితో కలిపి పెడదాంలే అనేసరికి అన్నారు. అతను అలాగన్నాడు. అతను ఎప్పుడైతే అలాగన్నాడో ఈ కడప జిల్లాకి సంబంధించినటువంటి తెలుగుదేశం వాళ్ళు కూడా మొన్ననే కదా మహానాడు చేసాం, భారీ ఎత్తున చేసాం పార్టీ కార్యక్రమం, మళ్ళీ బై ఎలక్షన్ అంటే మళ్ళీ మాకు మళ్ళీ సొంత పనులు మానుకొని ఈ పార్టీలో తిరగాలి కదా, కొంత నెక్స్ట్ చూద్దాం, అన్ని ఎలక్షన్లో కలిపి పెడదామని చెప్పేసి వాళ్ళు కూడా అన్నా, చంద్రబాబు నాయుడు గారు కూడా సరే చూద్దామని అన్నా, లోకేష్ గారు ఒప్పుకోలేదు. పెట్టి తీరాల్సిందే బై ఎలక్షన్, ఎలక్షన్కి మనం వెళ్దాం, ఓకే 11 నెలల టైం ఉన్నా ఏం పర్వాలేదు, ఎందుకు వెళ్దాం, ఈ సంవత్సరం ఈ 14 నెలల కాలంలో మనం చేసిన పనితీరు ఎలా ఉంది తెలుసుకోవాలి అంటే ఈ ఎలక్షన్ని వేదికగా మనం ఉపయోగించుకోవాలి. ఈ ఎలక్షన్లో మన ఘన విజయం సాధిస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా మనల్ని మెచ్చుకున్నట్టే అని చెప్పేసి అతను మొండిగా కాదు జగ మొండిగా ఎన్నికల రంగంలోకి అడుగు పెట్టించాడు. బీటెక్ రవి భార్య ఆమెకు సీట్ ఇప్పించాడు, సీట్ ఇచ్చాడు అతనే ప్రోత్సహించాడు పోటీ చేయమని చెప్పేసి లోకేష్ గారు. సో వాళ్ళు ఏదో సానుభూతి ఉంటుందని చెప్పేసి ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆ జడ్పీటీసీ వాళ్ళ అబ్బాయి హేమంత్ రెడ్డితో పోటీ చేయించారు. మీకు తెలిసింది తర్వాత కథంతా, డిపాజిట్లు గల్లంతయ్యాయి. ఇప్పుడు చూసారా, లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల రాష్ట్రంలో పార్టీ ఒక 10 అడుగులు పైకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే జగన్ అడ్డాలో పులివెందుల్లోనే మరి ఓటమి పాలయ్యాడో, మరి ఎంత అబాస్ పాలైపోయాడు జగన్, అటు పార్టీలోని ప్రజల్లోని టోటల్గా మైనస్ అయిపోయాడు కదా. ఇక్కడ కూడా ఈ విషయంలో కూడా లోకేష్ గారి చొరవను మనం ప్రత్యేకించి ప్రస్తావించాలి. ఇక మూడోది మీరు గమనించండి, వైసీపీలో చాలా నోళ్ళకి తాళం పడిపోయింది.
ఒకప్పుడు రకరకాల రకరకాలు బూతులు మాట్లాడే నాయకులు ఈవేళ బిక్కు బిక్కు అంటూ కాలం గడుపుతున్నారు, భయపడిపోతున్నారు, జడిసిపోతున్నారు, ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో అని చెప్పేసి. మీడియా ముందు రావట్లేదు వాళ్ళు ఎవరు. వల్లభనేని వంశీ చూడండి, ఎక్కడైనా మాట్లాడుతున్నాడా? లేదు. విజయసాయి రెడ్డి నాకు రాజకీయాలకి నేను దూరం, రిటైర్డ్ అయిపోయానని చెప్పేసి మొత్తానికి అతను సైడ్ అయిపోయాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, అది కూడా చాలా ఆచి తూచి మాట్లాడుతున్నాడు. ఇంకా పేరు నాని కూడా తగ్గాడు. ఇంక కొడాలి నాని ఇంక అడ్రస్ లేడు. చూసారా, వీళ్ళందరినీ క్రమశిక్షణలో పెట్టాడు మన లోకేష్ గారు, మంచి క్రమశిక్షణలో పెట్టాడు. సోషల్ మీడియా ఆన్ చేస్తే మనకి భయం వేసేది, మహిళలకి చిరాకు పుట్టేది. ఆ విధమైన మాట మాట్లాడేవాడు వీళ్ళందరూ, నేను చెప్పిన నాయకులందరూ కూడా. ఈ మధ్యకాలంలో రోజా ఆవిడ కూడా నోటికి తాళం వేసాడు, చక్కని కౌంటర్ ఇచ్చాడు. గాజులు తొడుక్కోలేదు, గాజులు తొడుక్కోలేదు అంటారు. అంటే గాజులు తొడుక్కోవడం అంటే చేతకాంతనమా, ఆడపడుచుని అవమానించడమే కదా అని చెప్పేసి లోకేష్ గారి ఆ స్టేట్మెంట్ గొప్పగా వైరల్ అయింది. మహిళా లోకం ప్రశంసల వర్షం కురిపించింది nara lokesh గారి మీద. అలాగే ప్రశాంత్ రెడ్డి మేడం మీద జరిగినటువంటి ఈ మాటల తోటాలు, ఆమె మీద తప్పుడుగా మాట్లాడే వైనాన్ని లోకేష్ గారు చాలా బాగా ఖండించారు. సో ఇటువంటి పరిణామంలో వైసీపీ వాళ్ళకి ఓ ముక్కలో చెప్పాలంటే విక్రమార్కుడుగా ఉన్నాడు ఇతను. మొండి కాదు, జగముండి. మనం అందరం సాఫ్ట్ అంటాం, సాఫ్టే, సాఫ్ట్ ఉండవలసిన చోట సాఫ్ట్, ప్రజల కోసం సాఫ్ట్, ప్రజా సంక్షేమం కోసం సాఫ్ట్. ఆయన ఎప్పుడైనా P4 కార్యక్రమానికి రామనివ్వండి, ఇంట్లో మనిషిని కలిసిపోయి మాట్లాడతాడు. ఎక్కడికైనా ఏదైనా కార్యక్రమం, మన మంగళగిరి ఆ చేనేత కార్యక్రమంకి వెళ్ళినప్పుడు మహిళలతో బ్రాహ్మణి గారు కూడా వచ్చారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసిపోయి కుటుంబ సభ్యులా మాట్లాడాడు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ తిరిగినా కూడా ప్రజలతో చాలా మమకారంగా. కానీ తప్పు చేసిన వాడి దగ్గర ఆ సాఫ్ట్ పనిచేయదండి. తప్పు చేస్తే మట్టు మాత్రం శిక్ష ఎలా ఉంటుందంటే chandrababu నాయుడు గారి దగ్గర కూడా ఆ శిక్షించే గుణం లేదు, అంతకంటే ఎక్కువ లోకేష్ గారికి ఉంది. ఇక ఇంకో మాట చెప్పాను మీతో, టీడీపీ వాళ్ళైనా కానీ ఉపేక్షించడని చెప్పేసి. మరి అక్కడికి వస్తే మీకు చెప్పాలి, యనమల రామకృష్ణుడు గారు. మరి ఇతను అరబిందో ఫార్మా ఆ స్థలాల విషయంలో బీసీలకి అన్యాయం జరుగుతుంది అంటూ 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర గడిపినటువంటి ఇతను, అనేక పదవులు చేసినటువంటి ఇతను కమ్మ సామాజిక వర్గాన్ని వ్యతిరేకిస్తూ ఒక లేఖ రాశాడు.
దీంతో ఆయన గొయ్యి ఆయనే తవ్వేసుకున్నాడు. ఇంకా అక్కడితో ఆ లేఖ అతనికి రిటైర్మెంట్ ఇచ్చేసింది. మొన్న ఏదో గవర్నర్ ట్రై చేశాడు, అవ్వలేదు. రాజ్యసభ ట్రై చేశాడు, అవ్వలేదు. ఎమ్మెల్సీ పదవి అయిపోయింది, ఖాళీగానే ఉన్నాడు. రిటైర్మెంట్, శేష జీవితం గడుపుతున్నాడు. అది లోకేష్ గారితో పెట్టుకుంటే అలా ఉంటుంది. అదే తెలుగు tdp కార్యకర్త అయ్యుండి కష్టపడి పనిచేసి వైసీపీ వాళ్ళని బెదిరించి నిలబడిన కార్యకర్తనైతే నెత్తిని పెట్టుకుంటున్నాడు. వాళ్ళకి ఎక్కడ ఏమీ లోటు చేయట్లేదు అతను. పేద కార్యకర్త అయితే వాళ్ళ పిల్లల్ని చదివించే కార్యక్రమం కూడా అతను పెట్టుకుంటున్నాడు. ఎవరికైనా కార్యకర్తకి ఆరోగ్యం బాగోకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఎంత వస్తుందో అతనికి తెలియట్లేదు, బ్రహ్మాండంగా ఇచ్చేస్తున్నాడు, కొన్ని లక్షలు ఇస్తున్నాడు. బాగా పనిచేసిన టీచర్ని తీసుకెళ్ళి సన్మానం చేస్తున్నాడు. ఇవన్నీ చాలా చక్కగా, చాలా చక్కగా, అంటే ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో, ఎవరిని శిక్షించాలో, ఎవరిని మెప్పించాలో, ఇవన్నీ ఆరితేరిన రాజకీయవేత్త మాదిరిగా మరి లోకేష్ గారు ఆ పనితీరు అలా ఉంది. మరి దీంతో వైసీపీ వాళ్ళు దండం పెట్టేస్తున్నారు, అయ్యి బాబు మహానుభావు నీకు నమస్కారం అయ్యా బాబు, మేము నీతో ఏగలేం అని చెప్పేసి. Thank you.